రైతులందరికీ నమస్కారం అండి. సో రైతులందరూ కూడా కోల్డ్ స్టోరేజ్లో స్టాక్ ఎట్లా పెడతారు, ఏసీలు ఎట్లా పెడతారు అనేది అడుగుతూ ఉంటారు. సో కొంచెం రైతులందరికీ కొంచెం ఉపయోగపడుతుందని ఈ వీడియో పెట్టడం జరుగుతుంటుంది. అలాగే ఇందులో కొన్ని విషయాలు డిస్కస్ చేద్దాం. ఏసీలో మనం పెట్టినప్పుడు ఆరుదల సరుకు తెచ్చుకొని మనం ఇట్లా పెట్టుకోవడం జరుగుతుంది. వాళ్ళు లాట్లు అనేవి ఇట్లా మనకి ఏ లాట్లో మనం పెట్టారనేది, సరుకులు అయితే ఎన్ని టిక్కీలు ఉన్నాయనేది తెలుస్తూ ఉంటుంది. కొన్ని బిఎఫ్లు ఉంటాయి, సిఎఫ్లు ఉంటాయి. సో మనం నిమ్ములు పెడితే మాత్రం గర్భాలు పోయే అవకాశం ఉంది కాబట్టి నిమ్ములు కాదండి, కొంచెం ఆరుదల సరుకు పెట్టుకుంటే అవకాశం ఉంటుంది. సో ఇది మనకి 5 నుంచి 7 డిగ్రీల మధ్యలో ఈ యొక్క ఏసీని ఆడిచ్చి ఇట్లా ఏసీలో పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఫుల్ కూలింగ్ ఉంటుందండి, చాలా అసలు మామూలుగా ఉండదు. అలాగే మనకి ఏసీ మంచి అంటే ఈ ఎండలో పెడితే కాయ అనేది కలర్ షేడ్ అవుతూ ఉంటుంది. కలర్ షేడ్ కాకుండా కాయ అనేది కొంచెం మంచిగా కలర్ షేడ్ కాకుండా కొంచెం మంచి రావడానికి ఆస్కారంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా లాట్లకి వేసుకొని పేపర్ కానీ మూతిపట్లు కానీ వేసుకొని ఈ విధంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో చూడొచ్చు. సో ఇది ఏసీల్లో ఉన్నటువంటి విషయాలు. లాట్లు ఇట్లా పెడతా ఉంటారు. సో ప్రతి టిక్కీ కూడా ఎవ్రీ కూలింగ్ అవుతూ ఉంటుంది. మిర్చి వచ్చేసి ఎంత కూలింగ్ అయితే అంత రంగు పోకుండా ఒక 2-3 ఇయర్స్ వరకు అయితే మనకు ఉంటుంది. ఇప్పుడు కొట్టేటువంటి మందులు ఎక్కువ విపరీతం కొట్టడం వల్ల దాని యొక్క ఇమ్యూనిటీ పవర్ లాస్ అయ్యి వచ్చేసి కలర్ షేడ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏసీలో ఈ విధంగా ఉండడం జరుగుతుంది. ఏసీలు పూర్తిగా మంచిగా ఆడించినట్లయితే బాగుండే అవకాశం ఉంటుంది కాబట్టి మంచిగా ఆడిచ్చేటువంటి ఏసీలో మీ సరుకు పెట్టుకుంటే డ్యామేజ్ కాకుండా బాగుంటుంది. ఈ విధంగా ఏసీల దగ్గర సరుకులు కొనుగోలు కానీ ఇట్లా ఉండడం జరుగుతూ ఉంటుంది.